హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీలో సీట్ల మార్పులు చేర్పులు వ్యవహారం ఇంటి పోరుకు దారితీస్తుంది. నియోజకవర్గాలు మార్చిన వారికి, అసలు టికెట్లే దక్కని వారికి పెద్ద తలనొప్పిగా మారింది. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని అభ్యర్థి మార్పు వైసీపీ పెద్దల్ని ఆలోచనలో పడేసేలా చేస్తుందట. అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ను మచిలీపట్నం పార్లమెంట్ ఇన్ఛార్జిగా వైసీపీ మార్చింది. అవనిగడ్డ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి సింహాద్రి సత్యనారాయణ కుమారుడు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ను ప్రకటించింది. లిస్టులో చంద్రశేఖర్ పేరు చూసి సంతోషపడ్డ వైసీపీ కేడర్ నాలుగు రోజుల్లోనే ఈ డాక్టర్ ఇచ్చిన షాక్తో డేలా పడిపోయింది. ఎన్నికల ప్రచారంలో తిరగడాలు, సమావేశాలు ఇవన్నీ తన వల్ల కాదంటూ జగన్ ముందే బాంబు పేల్చారు. కావాలంటే తన బదులు తన కొడుకు రామ్ చరణ్ బాగా తిరుగుతాడని సిఫార్సు చేస్తూ తనకే టికెట్ ఇవ్వండి ప్రతిపాదించడంతో జగన్ అయోమయంలో పడ్డారట. రాజకీయాల్లోకి రాని సింహాద్రి చంద్రశేఖర్ను జగన్ ఎలా ఒప్పించారో అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే ఇప్పుడు చంద్రశేఖర్కు ఇష్టం లేకుండానే వైసీపీ ప్రకటించిందా అన్న చర్చ కూడా మొదలైంది. సింహాద్రి చంద్రశేఖర్కు అవనిగడ్డలో మంచి పేరుంది. వృత్తిరీత్యా హైదరాబాద్లో డాక్టర్గా స్థిరపడ్డ అవనిగడ్డ నుంచి ఎవరు వచ్చినా ఆప్యాయంగా పలకరిస్తారని, ఆయన అవనిగడ్డ వస్తే తానొక ప్రముఖ డాక్టర్నన్న దర్పానికి పోకుండా అందరితో కలివిడిగా ఉంటారని పేరుంది. తండ్రి సింహాద్రి సత్యనారాయణ మూడు సార్లు అవనిగడ్డ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసిన ఆయన తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగించకుండా డాక్టర్గానే స్థిరపడిపోయారు చంద్రశేఖర్. గత మూడు ఎన్నికల్లో చంద్రబాబు ఆయన్ని బరిలో దింపాలని ప్రయత్నించినా పొలిటికల్ ఎంట్రీకి చంద్రశేఖర్ ఇష్టపడలేదు. అయితే ఈసారి సింహాద్రి చంద్రశేఖర్ అవనిగడ్డ వైసీపీ ఇన్ఛార్జిగా పొలిటికల్ స్క్రీన్ పైన ప్రత్యక్షమయ్యారు. దీంతో కృష్ణా జిల్లా రాజకీయాల్లో మంచి గుర్తింపు ఉన్న సింహాద్రి కుటుంబం నుంచి వైసీపీ ఇద్దరికి సీట్లు కేటాయించినట్టు అయింది. ఎన్టీఆర్ చంద్రబాబు హయాంలో మంత్రిగా పనిచేసిన సింహాద్రి సత్యనారాయణ కుటుంబం నుంచి వచ్చిన సింహాద్రి రమేష్ బాబు అవనిగడ్డ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఇప్పుడు బందర్ ఎంపీగా షిఫ్ట్ చేసి సింహాద్రి సత్యనారాయణ కుమారుడు డాక్టర్ చంద్రశేఖర్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది వైసీపీ అధిష్టానం. అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో కాపు ఓట్లు ఎక్కువ.
సింహాద్రి కుటుంబం అదే సామాజిక వర్గం కావడం, సింహాద్రి కుటుంబానికి అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న మంచి పేరు వచ్చే ఎన్నికల్లో వైసీపీకి విజయాన్ని అందిస్తాయని లెక్కలు వేసుకున్నారు. అయితే దశాబ్దాలుగా రాజకీయాల గురించి పట్టించుకోని చంద్రశేఖర్ అవనిగడ్డ వైసీపీలో ఎంట్రీ ఇవ్వడం, అది కూడా వైసీపీ నుంచి పోటీ చేస్తారని అక్కడ పార్టీ శ్రేణులే నమ్మలేకపోయాయి. చంద్రశేఖర్కు మంచి పేరే ఉన్నా ఎన్నికల ప్రచారాల్లో ఆయన తిరిగే పరిస్థితి ఉంటుందా అని వైసీపీ నాయకులు అనుమానపడినట్టే నాలుగు రోజుల్లోనే చంద్రశేఖర్ తన కుమారుడితో సీఎంను కలిసి తాను తిరగలేనని తెగేసి చెప్పేశారు. చంద్రశేఖర్ తన కొడుకు రామ్ చరణ్ పేరు ప్రతిపాదించడంతో ఏం చెయ్యాలో అర్థం కాక జగన్ తన నిర్ణయాన్ని పెండింగ్లో పెట్టారట. చంద్రశేఖర్ ఎందుకు రాజకీయాల్లోకి వచ్చినట్టు, ఎందుకు తన బదులు తన కొడుకు సీటు ఇవ్వమని అడుగుతున్నారో తెలియక అవనిగడ్డ వైసీపీ శ్రేణులు తికమక పడుతున్నాయి. చంద్రశేఖర్నే అప్పుడప్పుడు చూశామని, ఆయన కొడుకు రామ్ చరణ్ చూడటం ఇదే మొదటిసారని అవనిగడ్డ వైసీపీ క్యాడర్ తలలు పట్టుకుంటుంది. మరోవైపు ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ పైన వ్యతిరేకత పెరగడం వల్లే ఆయనను మార్చారని, ఈసారి అవనిగడ్డలో వైసీపీ ఓడిపోతుందని సిగ్నల్స్ రావడంతో చంద్రశేఖర్ వెనకడుగు వేశారని ప్రత్యర్థి పార్టీలు ప్రచారం ఉధృతం చేయడం వైసీపీ వారికి మింగుడు పడకుండా తయారైందట. మొత్తానికి అవనిగడ్డలో వైసీపీ విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు తాను పోటీ చేయలేనంటూ చంద్రశేఖర్ విషయంలో జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? చంద్రశేఖర్ను ఒప్పిస్తారా? చంద్రశేఖర్ చెప్పినట్టు ఆయన కొడుక్కి టికెట్ ఇస్తారా? ఇస్తే క్యాడర్ సహకరిస్తుందా అనేదే ఇప్పుడు అవనిగడ్డలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తెలుసు కదా, మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.